రాష్ట్రంలో వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి రణరంగంగా తయారైంది. సో రాష్ట్రంలో వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ అనేది సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నేరుగా ఈ ఎన్నికల ఎన్నికల రెండు నెలల్లో కూడా నేరుగా వారి ఖాతాలకు అయితే జమ చేయాలని చెప్పేసి చూస్తుంది. అయితే ప్రధాన ప్రతిపక్షాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అలాగైతే చేయడానికి కుదరదని, వాలంటీర్లు ఎట్టి పరిస్థితుల్లో ఇన్వాల్వ్ అయితే అవ్వకూడదని, వాలంటీర్లు లేకుండా కేవలం ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు వారందరూ కూడా సచివాలయాలకు అయితే వెళ్ళి తీసుకోవాలని చెప్పేసి గతంలో ఏదైతే పంచాయతీ ఆఫీస్లో తీసుకునేవారో అదేవిధంగా వైఎస్ఆర్ పెన్షన్లు అయితే తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అయితే దీనికి ప్రత్యామ్నాయంగా రాష్ట్ర ప్రభుత్వం వీరందరి ఖాతాల్లోని అకౌంట్లోకి అయితే వేయాలని చూస్తుంది. అయితే చాలామందికి దీనికి సంబంధించిన అకౌంట్లు అయితే లేవన్నమాట. ఎందుకంటే చాలామందికి ముసలివారికి, ముఖ్యంగా వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి ఉన్న వారికి అయితే అకౌంట్లు చాలామందికి అయితే లేవు. ఉన్న వారికి అయితే అనుసంధానం వారికి ఈ మొబైల్ మొబైల్ నెంబర్లు అనేవి కూడా అనుసంధానం అయితే అయ్యి ఉండవు అనమాట. అదేవిధంగా ఎన్పిసిఐ కూడా లింక్ అయితే ఉండదు. సో నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ అనమాట, అది లింక్ అయి ఉండాలి అమౌంట్లు అయితే పడడానికి. సో అది కూడా లింక్ అయి ఉండదు. అందువల్ల ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం సో సుదీర్ఘంగా దీనికి సంబంధించి ఆలోచన అయితే చేస్తుంది, ఏ విధంగా పంపిణీ చేయాలి, ఏప్రిల్ ఒకటి నుంచి ఇచ్చే వైఎస్ఆర్ పెన్షన్లను ఏ విధంగా పంపిణీ చేయాలని చెప్పేసి సమాలోచనలు అయితే పడ్డారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇటు లబ్ధిదారులకు ఖాతాలో వేయడానికి ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ అంతగా అవ్వలేని పక్షంలో సచివాలయాల్లో ఈ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట, పెన్షన్ డబ్బులు. సో ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇది వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.